హిందూ పురాణాల ప్రకారం యయాతి కుమారుడు యదువు పుత్ర సంతానం కోసం తపస్సు చేస్తున్నాడు. అప్పుడు మహావిష్ణువు ప్రత్యక్షమై తాను సృష్టించిన బిడ్డని పెంచుకోమని యదువుకి ఇస్తాడు. అతని పేరు ఏకవీరుడు. ఇతనికి హైహాయుడు అనే మరో పేరు కూడా ఉంది. ఏకవీరుడు రభ్యుని కుమార్తె అయిన ఏకావళిని వివాహం చేసుకుంటాడు. వీరికి జన్మించిన వాడు కృతవీర్యుడు. కృతవీర్యుడు కుమారుడే కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడు జన్మిస్తూనే శాపం కారణంగా చేతులు లేకుండా జన్మిస్తాడు. దానితో దత్తాత్రేయుని కోసం ఘోర తపస్సు చేస్తాడు. అప్పుడు దత్తాత్రేయుడు ప్రత్యక్షమై వెయ్యి బాహువులు వరంగా ఇస్తాడు. కార్తవీర్యార్జునుడి రాజధాని వింధ్యా పర్వతాల వద్ద గల మహిష్మతిపురం. ఇతను అత్యంత బలశాలి. ఒకనాడు కార్తవీర్యార్జునుడు తన భార్యలతో కలిసి నదీ తీరం క్రింది భాగంలో జలక్రీడలాడుతున్నాడు. అదే సమయంలో ప్రదోష వేళలో రావణాసురుడు అటువైపుగా పుష్పక విమానం మీద వెళ్తున్నాడు. రావణాసురుడికి ఉన్న అలవాటు ప్రకారం ప్రదోష వేళలో మహాశివుణ్ణి పూజిస్తాడు. దానితో పుష్పక విమానాన్ని నది ప్రక్కన ఆపి సైకతలింగం తయారు చేసి పూజిస్తున్నాడు. అప్పుడు కార్తవీర్యార్జునుని భార్యలు అతనితో, నీకు వెయ్యి చేతులున్నాయి కదా, నీ చేతులతో ఈ ప్రవాహాన్ని అంతటిని ఆపగలవా అని అడుగుతారు. దానితో కార్తవీర్యార్జునుడు తన వెయ్యి చేతులు అడ్డుపెట్టి ప్రవాహాన్ని ఆపేస్తాడు. దానితో నదిలో నీటి మట్టం ఒక్కసారిగా పెరిగిపోతుంది. రావణాసురుడు పూజిస్తున్న సైకతలింగం దానిలో కొట్టుకుపోతుంది. అప్పుడు రావణాసురుడు తన భటులతో ప్రవాహం అకస్మాత్తుగా ఎందుకు పెరిగిందో క్రిందకి వెళ్ళి చూడమని చెప్తాడు. దానితో వారు వెళ్ళి చూసి వచ్చి కార్తవీర్యార్జునుడు తన భార్యలతో జలక్రీడలు ఆడుతున్నారని చెప్తాడు. రావణాసురుడు కోపగించుకొని కార్తవీర్యార్జునుడి వెయ్యి చేతులు నరుకుతానని యుద్ధానికి బయలుదేరతాడు. కానీ కార్తవీర్యార్జునుడు రావణాసురునితో యుద్ధం చేయకపోగా, ఎవడురా వీడు, పది తలల పురుగు నా మీదకు వచ్చిందని తన చేతితో పట్టుకుపోయి తన రాజ్యంలోని జైల్లో బంధిస్తాడు. ఒకనాడు దేవతలందరూ సమావేశంలో ఉండగా రావణాసురుడు వస్తాడు. అతనికి భయపడి అందరు దేవతలు వారి దగ్గరలో ఉన్న జంతువుల్లో దూరి పారిపోతారు. అప్పుడు యముడు ఏ జంతువు దొరక్క కాకిలో దూరి పారిపోతాడు. అంతటి పరాక్రమవంతుడైన రావణాసురుణ్ణి ఒక్క చేత్తో తీసుకువెళ్ళి జైల్లో బంధిస్తాడు. ఒకనాడు కార్తవీర్యార్జునుడు తన సైన్యంతో కలిసి వేటకు అడవికి వెళతాడు. అదే సమయంలో అతనికి విపరీతమైన ఆకలి వేస్తుంది. దానితో అక్కడికి దగ్గరలో ఉన్న జమదగ్ని ఆశ్రమానికి వెళతాడు. అదే సమయంలో జమదగ్ని చిన్న కుమారుడైన పరశురాముడు దర్భల కోసం అడవికి వెళతాడు. ఆశ్రమంలో జమదగ్ని, అతని భార్య మరియు నలుగురు కుమారులు మాత్రమే ఉన్నారు. అప్పుడు కార్తవీర్యార్జునుడు తనకి ఆకలిగా ఉంది, ఆతిథ్యం ఇవ్వమని కోరగా జమదగ్ని దానికి అంగీకరించి తన దగ్గర ఉన్న కామధేనువును అందరికీ సరిపడా ఆహారం ఇవ్వమని కోరతాడు.
దానితో ఆ కామధేనువు అందరికీ సరిపడా ఆహారం ఇస్తుంది. దానిని తిన్న తరువాత కార్తవీర్యార్జునుడు ఆ కామధేనువును జమదగ్ని అనుమతి లేకుండానే బలవంతంగా తీసుకువెళ్తున్నాడు. అప్పుడు ఆ కామధేనువు తన కంటి నుండి కన్నీరు కారుస్తుంది. దానికి కారణం తన బిడ్డను మాత్రం అక్కడే వదిలేసి సైనికులు కామధేనువును మాత్రమే తీసుకువెళ్తున్నారు. కొంత సమయం తరువాత పరశురాముడు అక్కడికి రాగా ఆ ఆవుదూడ అరుస్తుంది. జమదగ్ని ఒకంత నిరుత్సాహంతో కూర్చొని ఉన్నాడు. పరశురాముడు ఏమైందని అడగగా జమదగ్ని జరిగిందంతా అతనికి చెప్పాడు. వెంటనే కోపంతో పరశురాముడు తన పరశువును తీసి భుజాన వేసుకుని బయలుదేరతాడు. ఆ కార్తవీర్యార్జునుడు వెళుతున్న పట్టణం వద్దకు వెళతాడు. ఆయన చుట్టూ అనేక మంది రాజులు ఉన్నారు. అప్పుడు పరశురాముడు కార్తవీర్యార్జునితో, నీవు ఆవుని వదిలిపెడతావా లేక నాతో యుద్ధం చేస్తావా అని అడుగుతాడు. అప్పుడు కార్తవీర్యార్జునుడు, బ్రాహ్మణుని మనం చంపటం పాపం, కానీ అతడే మన మీద యుద్ధానికి వచ్చాడు కాబట్టి బాణాలు ప్రయోగించమని తన సైన్యానికి చెప్తాడు. దానితో పరశురాముడు తన శివకేశవుల ఆవేశ అవతారంతో విల్లు చేతబూని కార్తవీర్యార్జునుని సైన్యం మొత్తాన్ని సంహరిస్తాడు. తరువాత తన పరశువుతో ఒక్క వేటుతో కార్తవీర్యార్జుని వెయ్యి చేతులు తెగనరికి రెండవ వేటికి తలా శిరస్సును వేరు చేసి అతను వధిస్తాడు. తరువాత తండ్రి వద్దకు వెళ్ళగా రాజును చంపిన పాపానికి తీర్థయాత్ర చేయమని చెప్తాడు. దానితో పరశురాముడు భూమండలం అంతటా తీర్థయాత్ర చేసి కొంతకాలానికి తండ్రి వద్దకు వస్తాడు. తరువాత అలా కొంతకాలం గడుస్తుంది. పరశురాముడు మరలా దర్భల కోసం అడవికి వెళతాడు. అదే సమయంలో కార్తవీర్యార్జుని కుమారులు ఆశ్రమం వద్దకు వస్తారు. తమ తండ్రి చావుకి ప్రతీకారంగా ధ్యానంలో ఉన్న జమదగ్ని తలని అతను అన్నల్ని నరికి చంపుతారు. అప్పుడు పరశురాముని తల్లి పెద్దగా భార్గవరామ భార్గవరామ అంటూ ఇరవై ఒక్కసార్లు పిలుస్తుంది. ఆ పిలుపును ఆయన లెక్కించుకుంటూ వస్తాడు. వచ్చి చూడగా తండ్రి అన్నల మరణం అతనికి కనిపిస్తుంది. అప్పుడు జరిగింది తల్లిని అడిగి తెలుసుకుంటాడు. ఈ భూలోకంలో రాజులు విపరీతమైన కండకారంతో ఉన్నారని, తన తల్లి ఇరవై ఒక్కసార్లు పిలిచింది కాబట్టి ఈ భూమండలం మొత్తం ఇరవై ఒక్కసార్లు తిరిగి రాజును సంహరిస్తానని ప్రతిజ్ఞ చేసి అలానే సంహరిస్తాడు.